హాయ్ అమ్మాయిలు, నేనైతే అన్ని అంతా మొత్తం బ్లౌజ్ అయితే నేను కుట్టేశాను. దీనికి నేను ఏం చేయాలంటే పైపింగ్ వేస్తున్నాను. వెరీ వెరీ సింపుల్గా, మీకు తెలిసిందే కదా, చాలా సింపుల్గా ఈజీగా అయితే నేను పైపింగ్ వేసి చూపిద్దామని. ఎందుకంటే కొత్త వాళ్ళకి, కొత్త కొత్తగా ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకి కొంచెం కష్టమే అనిపిస్తుంది. అందుకని చెప్పి చాలా సింపుల్ అయితే ఇదైతే మట్టుకి చాలా సింపుల్గా మీరు వేసేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను వేసి అయితే చూపిస్తున్నాను. ఇదిగో ఇలాగా నేనైతే వేస్తున్నాను చూడండి. దారం అత్తమానికి తెగిపోతుందర్రా, ఎంత ట్రై చేద్దామన్నా సరే దారం తక్కువ ఉంటే చూద్దాం అనుకుంటున్నాను, మళ్ళీ అది ఎక్కించలేను, ఎక్కించలేకపోతున్నాను, కొంచెం అక్కడే కష్టం అనిపించేస్తుంది. ఇదిగో ఇలాగైతే నేను చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకొని వేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. దీనివల్ల అయితే ఇబ్బందే ఉండదర్రా. కొత్త వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, ఇప్పుడు ఇప్పుడే నేర్చుకొని కుడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా చాలా సింపుల్గా అయితే కుట్టియచ్చు. ఇదిగో ఇలా నేను పైపింగ్ చూసారు కదా, గోల్డ్ది ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ కూడా వేయాలి కదా, అందుకని చెప్పేసి ఎక్కువే తీసుకున్నాను. ఇది హ్యాండ్స్కి హ్యాండ్స్కి రెండాట్లకి వేపుతరికి చిన్న ముక్క మిగిలిందర్రా, ఆ ముక్క దాచాను. పనికొస్తే పనికొస్తుంది, లేదంటే పడిచేయడం అవుతుంది. నేను కాకుండా ఒక్కొక్కరు వీళ్ళేమో పడిచేస్తూ ఉంటారు మా ఇంట్లో వాళ్ళు, అందుకని. ఇప్పుడు దీంట్లో ఏమో మనం దారం అయితే పైపిన్ ఉంటుంది కదా, పైపింది దారం అదైతే చూసారు కదా. ఇప్పుడు నేను పైన అయితే మళ్ళీ కుట్టేస్తాను కదా, ఇప్పుడేమో ఇక ఈ పైపింగ్ తాడు మధ్యలో పెట్టి చాలా సింపుల్గా, ఎంత సింపుల్ అంటే చాలా సింపుల్గా ఇలా వేసేసుకోవచ్చు. ఇదిగో చాలా సింపుల్గా ఇలా పైపింగ్ వేసేసుకుంటే బ్లౌజ్ చాలా అందంగా ఉంటుంది కదా. కొందరు కొత్త వాళ్ళు రాక కూడా వేసుకోలేరు, వేసుకోలేక కూడా బ్లౌజ్ అంతా వేస్ట్ అయిపోద్ది. అలాగే ప్రతి బ్లౌజ్కి కూడా ఇలా పైపింగ్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది బ్లౌజు. ఇదిగో వేసాను, అయిపోయింది. ఇంత సింపుల్గా అయితే మనం వేసుకోవచ్చు. నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు కొత్త కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా ఫస్ట్, తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా ఇంకా నేర్చుకుందరు, మంచిగా ఉండి అన్నీ నేర్చుకుందరు. ఇదిగో తర్వాత తిప్పేసి ఇలాగా లోపల సైడు ఇలా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఎందుకంటే కుట్టైనా వేసుకోవచ్చు, లేకపోతే చేతి పని ఉండదు కదా, చేతి పని కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది బ్లౌజు. ఇదిగో చూసారు ఎంత అందంగా ఉందో, చాలా సింపుల్గా.